ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణావర్తే మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం మరియు కర్మ సిద్ధాంతం అంతా కూడా. పూర్వజన్మం అంటే ఏంటిది, పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి. జన్మ లగ్న వశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు అనమాట. అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కానీ, ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మం కానీ, మనం చేసుకున్న కర్మలైనా కానీ, అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ, ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడంతా కూడా ఆ కర్మన్నంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది. జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, దశాంశము, త్రింశాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదంలో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది. మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం అవుతుంది. ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారత్వ కారకత్వాల గురించి చెప్తుంది. శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది, ధనయోగాల గురించి చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది. ఆకస్మిక వ్యయము, ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయుస్థానం చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహిక జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది. ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది. ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు, కర్మని అనుభవించే విధంగా చేసేవాడు రాహు. మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్రగ్రహాలు అని చెప్పేసి ఉంటాయి. ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలియిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయన్నమాట. సూర్య రాహుల్ కలయిక కానీ, సూర్య కేతు కలయిక కానీ ఇది గ్రహణ యోగం కింద మారుతూ ఉంటుంది. చంద్ర రాహుల్ కలయిక అనేది దుష్కర్మ కింద ఉంటుంది. గురు చండాల యోగం అనేది ఒక యోగం ఉంటుందన్నమాట. బృహస్పతి రాహు కలయిక అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది. లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా, మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరు జన్మలో అనుభవించే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే, కానీ ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంటే పొందుతూ ఉంటుంది. కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉండవు. కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగభాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ. యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం. ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మనకి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు. కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా, పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి. అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ, సత్సంతాన యోగం కోసం కానీ, ఆలస్య సంతానం అవుతున్నా, అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా, ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఉంటున్నా కానీ, ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి. గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కర్మలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీనరాశి మీనలగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం అనేది ఎట్లా ఏ రకంగా ఉంటుంది, కర్మయోగము పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా కర్మలు అనేవి ఏ రకంగా ఉంటాయి విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఆకామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది కర్మలు ఉంటాయి. మాతృ రుణం, పితృరుణం, దైవ రుణం, ఋషి రుణం, మాతృ రుణం అనేది రుణ రుణాలు అనేవి ఉంటాయి అన్నమాట. ప్రధానంగా చూసుకుంటే మీనరాశి మీనలగ్న జాతకులు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకుంటే, లేదు మీనరాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకుంటే, ప్రధానంగా జాతకరీత్యా మీకు జన్మజాతకం ప్రకారంగా లగ్నాధిపతి, పంచమాధిపతి, నవమాధిపతి, ద్వితీయాధిపతి, దశమాధిపతి, సప్తమాధిపతి, అష్టమాధిపతి ఈ స్థానాలన్నీ కూడా కర్మయోగాన్ని అనుభవించే విధంగా ఇచ్చే గ్రహాలన్నమాట రాశులు. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క యొక్కరంగా ఉండాలి. ప్రధానంగా చూసుకుంటే సప్తమాధిపతి బుధ భగవానుడు యొక్కరంగా ఉండాలి, లగ్నాధిపతి బృహస్పతి యొక్కరంగా ఉండాలి, గురుచండాల యోగంలో లేకుండా ఉండాలి, గురువు రాహు కలిక పంచమ స్థానంలో ఉంటే ఆలస్య సంతానం అవుతూ ఉండడం, ప్రధానంగా జాబ్లో కానీ ఫైనాన్షియల్ గ్రోత్ అనేది లేకుండా పోవడం, ఆస్తి తగాదాలు అనేది ఉండడం కానీ, ప్రధానంగా ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ ఉండడం కానీ ఎటువంటి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటుంది. పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా ఆత్మకి ఎటువంటి కర్మదోషం ఉండదు. ప్రధానంగా చూసుకుంటే ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ యొక్క యాతనా శరీరము భోగ శరీరాన్ని ఆశ్రయించి ఉంటుంది. పుణ్యకర్మలు చేసి ఉంటే కనుక పుణ్యలోక ప్రాప్తి కోసం భోగ శరీరాన్ని తీసుకుంటుంది. దుష్కర్మలు చేసి ఉంటే కనుక దుష్కర్మల్ని అనుభవించే విధంగా ప్రారబ్ధ కర్మల్ని ఇక్కడ అనుభవించే విధంగా ఉంటుంది. అది యాతనా శరీరాన్ని ఈ యొక్క పుణ్యలోకాల్లో కానీ ఈ యొక్క దుష్కర్మలు చేసి ఉంటే కనుక పాపాలు పాపాన్ని అనుభవించే విధంగా యాతనా శరీరాన్ని అంతా కూడా పొంది ఉంటుంది. ఈ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారంగా మీకు సకల గ్రహదోష నివారణ కల నివారణ కలగడానికి ప్రధానంగా దేవీ భాగవతాన్ని పారాయణం చేయాలి. ప్రధానంగా మీరు ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన, పరమేశ్వర ఆరాధన చేసుకోవడం, అమ్మవారి నామస్మరణ చేసుకోవడం, దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరిస్తూ ఉండండి, రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. గోమాత సేవ చేయడం, గోమాతకి పచ్చిక తెలగపిండి గ్రాసం తరచుగా నివేదన చేస్తూ ఉండడం, గోమాతకంతా కూడా గోదానాన్ని దానం చేయాలి. బ్రాహ్మణత్వంకంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి సకల జన్మ జన్మాంతరమేతు సర్వగ్రహదోష నివారణార్థం, సకల కర్మదోష నివారణార్థం, పూర్వజన్మ కర్మదోష నివారణార్థం అనేది నవమ స్థానం కేంద్రంగా చెప్తారు. ఈ యొక్క సంకల్ప విధానంగా మీరంతా కూడా కోటి యజ్ఞాల ఫలితం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక ఆవుదూడు సహితంగా మీకంతా కూడా ఆవు దూడ సహితంగా గ్రాసము మరియు దక్షిణ సహితంగా బ్రాహ్మణోత్తంకంతా కూడా దానం చేయడం, ఆ గోమాతని పోషించే విధంగా అంతా కూడా మీరు బాధ్యత తీసుకోవడం వల్ల బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట, మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది. తద్వారా ఈ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని మరో జన్మలో అంతా కూడా పుణ్యకర్మలను ఇచ్చే విధంగా మంచి జన్మ వచ్చే విధంగా మారుతూ ఉంటుంది. భగవంతుడి సేవ చేసుకున్న వాళ్ళకి పుణ్యకర్మలు వస్తూ ఉంటాయి. అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండండి, అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. కులదేవత ఆరాధన చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది, సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. రాజశ్యామల యజ్ఞాధిగతులు, చండీ హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, కమలాత్మిక మూలమంత్ర సహితంగా శ్రీ సూక్త మూలమంత్రాలంతా కూడా హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి మీకంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది, మోక్ష జ్ఞానం లభిస్తూ ఉంటుంది, అష్టేశ్వర ప్రాప్తి లభిస్తుంది. శ్రీమాత్రే నమః.